Welcome to Rythu Star channel. Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో జేఏసీ ఆధ్వర్యంలో వక్ఫ్ బోర్డు సవరణ చట్టానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మైనార్టీలను అణగదొక్కే ప్రయత్నాలు మానుకోవాలని, సవరణ చట్టాన్ని వాపసు తీసుకోవాలని, భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను కాపాడాలని నిరసన తెలియజేస్తూ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదర సోదరీమణులు, హిందూ సోదరులందరూ పాల్గొని మద్దతు తెలపడం జరిగింది. తదనంతరం ఆర్డీఓ దేవరకొండ అఖిలకు వినతిపత్రం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అబ్దుల్ ఖదార్, వక్ఫ్ బోర్డు మాజీ డైరెక్టర్లు DY Sharif, Jafar, J A C convener, co convener Ahmed, Mastan, ముతవల్లి అబ్దుల్ కరీం, ఫజీల్ కాజా ద్రాక్షారామ షియా మసీద్ మల్కానా అస్కరి అబ్దుల్ గనీ ఫజీల్ మరియు హిందూ ముస్లిం సోదరులందరూ ఈ కార్యక్రమానికి మద్దతు తెలపడం జరిగింది.
We want justice. We want justice. Allah Akbar. Jor se Allah. We want justice. We want justice. We want justice. Nare Takbir. Nare Takbir. Nare Takbir. Nare Takbir. We want justice. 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 We want justice.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. Hindu Muslim Christian, Hindu Muslim Christian, Hindu Muslim Christian. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. We want justice. We want justice. We want justice. We want justice.
మరిన్ని వీడియోల కోసం మా రైతు స్టార్ ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.